హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం ఎంతోమంది మహాత్ముల జీవితాల్లో జరిగినటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలు అనేక సార్లు స్మరించుకున్నాం కదా. ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం శ్రీ రామభద్రాచార్య గారి జీవితంలో జరిగినటువంటి ఒక ఘట్టాన్ని ఇప్పుడు స్మరించుకుందాము. శ్రీ రామభద్రాచార్య గారికి చిన్నప్పటి నుంచే చూపు పోయిందని మనందరికీ తెలిసిందే కదా. వీరు అన్ని శాస్త్రాల్లోనూ నిష్ణాతులు అన్నమాట. అద్భుతమైనటువంటి ధారణాశక్తి కలిగి నాలుగు వేదాలు అవలీలగా చెప్పగలిగినటువంటిది, కొన్ని లక్షల పేజీలు అవలీలగా వీరు చెప్పగలరు అనమాట. అంత ధారణాశక్తి వీరిది. అపరూపమైనటువంటి ఆంజనేయ రామ ఉపాసకులు కూడా వీరు. ఇలాంటి అద్భుతమైనటువంటి మహాత్ముని జీవిత చరిత్రలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘటన ఇప్పుడు మనం స్మరించుకోబోతున్నాం అన్నమాట. వీరు భారతదేశం మొత్తం తిరుగుతూ రామకథ అనేకమైనటువంటి కథలు చెప్తారు. అపరూపమైనటువంటి ధారణాశక్తి ఉందన్నమాట వీరికి. అలా ఒకసారి ఉత్తరప్రదేశ్లో ఉన్నాం అనేటువంటి ఒక ప్రాంతంలో రామకథని ప్రసంగిస్తూ ఉన్నారనమాట. అలా ఆ ప్రాంతం వీరికి కొత్త. అలాగే వారు ఏం చేశారంటే రామభద్రాచార్య కథలు ప్రసంగం చేస్తున్నటువంటి రోజు ఒకరోజు వేకుంజామున వారికి లఘుశంకకు వెళ్ళవలసి వచ్చి తన చుట్టూ ఉండేటువంటి వారి సేవకులను పిలిచారు. కానీ ఆ సేవకులు ఎవరు వారి సమీపంలో లేకపోవటంతో ఒక ముగ్ధమైనటువంటి ఐదు సంవత్సరాలమైనటువంటి ఒక బాలుడు వీరి చెయ్యిని పట్టుకొని వీరిని బాత్రూమ్ దాకా తీసుకెళ్ళి బయట ఎదురు చూసి రామభద్రాచార్య గారు బయటికి రాగానే వారి చేయి పట్టుకొని తీసుకొని వచ్చి మళ్ళీ వారు ఉండేటువంటి మంచం దగ్గర కూర్చోబెట్టాడనమాట. ఆ బాలుడు ఎంతో మన్ ముగ్ధంగా ఉండటంతో వీరు వంగి బాబుని ముద్దు పెట్టుకోదలుచుకుంటే ఆ బాలుడు అక్కడికక్కడే మాయమైపోయాడనమాట. అలాంటి అపురూపమైనటువంటి రామ సాక్షాత్కారం కలిగి నిరంతరము వారి పక్కన రాముల వారు ఒక చిన్న బాలుడి రూపంలో వారిని నిరంతరం కాపాడుతూ ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవించి ఉన్నటువంటి మహాత్ములు శ్రీ రామభద్రాచార్య అన్నమాట. వారు అనేక సార్లు ఈ విషయం గురించి ప్రస్తావిస్తున్నప్పుడు వారి గొంతు గద్గదమై కళ్ళంబడి నీళ్లు కారుతాయన్నమాట రాముల వారి యొక్క అపారమైనటువంటి ప్రేమకి. రాముల వారు అప్పుడు ఎలా ఉన్నారు అంటానికి ఒకానొక సందర్భంలో వారి వారి మాటలలో చెప్పారు. ఆ బాలుడు మేఘవర్ణంతో సుమారు నాలుగు ఐదు సంవత్సరాల పిల్లవాడిగా ఉండి సుందరమైనటువంటి రూపము, చక్కటి ముక్కు, అమాయకమైనటువంటి అందమైనటువంటి ముఖము, చక్కటి చిరునవ్వు, ఆభరణాలు ధరించి పీతాంబరాలు ధరించి తన మనో ఆనందమే ఈ శరీరధారణ చేసినట్లుగా ఉందని వారెంతో కృతజ్ఞతతో రాముల వారికి నమస్కరించుకుంటూ చెప్తారనమాట. ఇలాంటి అంతర్చక్షుతోనే తను నిరంతరము రాముల వారిని చూస్తానని చెప్పుకునేటువంటి శ్రీ రామభద్రాచార్య అనేటువంటి మహాత్ములను ఎవరైనా వెళ్ళినప్పుడు వారిని దూరంగా నుంచి నమస్కరించుకున్న సాక్షాత్తు రాములు వారిని నమస్కరించుకున్నట్లే. కొన్ని వందల మంత్ర సాధనలు చేసి ఎన్నో అపురూపమైనటువంటి గ్రంథాలు రాసి వేదాల మీద అపురూపమైనటువంటి అవగాహన ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మహాత్ములకి రామ సాక్షాత్కారం గురించి ఈరోజు మనం స్మరించుకోవటం ఆ రాముల వారి అనుగ్రహానికి సంకేతంగానే భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.